తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన DSC SGT పోటీ పరీక్షకు సన్నద్ధమయ్యే విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు డైరెక్టర్ డి శ్రీనివాస్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన DSC SGT పోటీ పరీక్షకు సన్నద్ధమయ్యే విద్యార్థిని విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు తెలంగాణ రాష్ట్ర BC study circle director D Srinivas Reddy ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12 జిల్లాల స్టడీ సర్కిళ్లలో ఈ శిక్షణ ఇవ్వనున్నట్లు ఆయన వివరించారు. శిక్షణ పొందగోరు విద్యార్థులు ఈ నెల 22వ తేదీలోగా తమ దరఖాస్తులను సంబంధిత వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉండాలని ఆయన తెలిపారు. రిజర్వేషన్ ప్రకారం SGT సంబంధించి ఇంటర్మీడియట్, డైట్, టెట్లలో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేయనున్నట్లు ఆయన వివరించారు. మరిన్ని వివరాలకు 08702571192, 04024071178, 04027077929 ద్వారా సంప్రదించాలని డి శ్రీనివాస్ రెడ్డి కోరారు.